ఆస్తమా అనేది వ్యాధి కాదని, కేవలం అలర్జీ మాత్రమేనని మెడికోవర్ పల్మనాలజిస్ట్ డాక్టర్ రవీంద్రాచారి అన్నారు. వరల్డ్ ఆస్తమా డే సందర్భంగా మంగళవారం karimnagar మెడికోవర్ ఆసుపత్రిలోని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ దగ్గు, ఆయాసం, అలర్జీ ఇవి మాత్రమే ఆస్తమా లక్షణాలన్నారు. ఆస్తమా చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్లకు కూడా వస్తుందని తెలిపారు. ఆస్తమా అంటువ్యాధి కాదని, దుమ్ము, చల్లగాలి ద్వారా మాత్రమే ఊపిరితిత్తులు రియాక్షన్ అవుతాయని వెల్లడించారు. ఆస్తమా వచ్చిన వారు జీవితాంతం మందులు వాడాల్సిన పని లేదని, ఆస్తమాను త్వరగా గుర్తిస్తే నయం చేయడమే సులువు అవుతుందని అన్నారు. ఆస్తమాను వ్యాధిలాగా కాకుండా అలర్జీలాగా మాత్రమే చూడాలన్నారు. ఆస్తమాకు మందులు వాడితే పిల్లలు పుట్టరని అపోహలు ఉన్నాయని, అలాంటి అపోహలు నమ్మవద్దని చెప్పారు. ఆస్తమాను తగ్గించుకునేందుకు టాబ్లెట్ల కంటే ఇన్హేలర్ను వాడటం మంచిదన్నారు. ఆస్తమా శాపం కాదు, శాపం కాదని, పాపం కాదని, దుమ్ము, చల్లగాలికి దూరంగా ఉండటం, పడని వస్తువులు తినకుండా ఉండటంతో ఆస్తమాను దరిచేరకుండా చేయవచ్చునని పేర్కొన్నారు. వ్యాక్సినేషన్తో ఆస్తమాను పూర్తిగా దూరం చేయవచ్చునని తెలిపారు. సమస్య వచ్చాక ఇబ్బంది పడటం కంటే రాకుండా కాపాడుకోవటం ఉత్తమమని వెల్లడించారు. అలర్జీ వైద్యాన్ని సంప్రదించి ఆస్తమానా కాదా అనే అనుమానం నివృత్తి చేసుకోవాలని సూచించారు. మెడికోవర్ సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ అవగాహన కార్యక్రమంలో క్రిటికల్ కేర్ నిపుణులు doctor Upender Reddy, general medicine వైద్యులు doctor Nagaraju, doctor Lokesh, superintendent doctor Ravi Mallareddy తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్ ఎవరైతే సఫర్ అవుతున్నారో చాలా వి విపరీతమైన పెయిన్ ఉంటుంది. పర్టికులర్గా ఆస్తమా ఉన్న వాళ్ళకే ఆ నరకంలాగా ఉంటుంది ఆ ప్రతి ఎపిసోడ్ కూడా. సో ఆస్తమాలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు, ఒకవేళ ఎపిసోడ్ అట్లా వస్తే మనం ఏం చేసుకోవాలి, దాని గురించి ఒకసారి అవగాహన పొందడానికి ప్రతి year last thirty years twenty five years నుంచి వేరియస్ ఆర్గనైజేషన్స్ ఈ మే సెకండ్ ఫస్ట్ ట్యూస్డే జరుపుకుంటున్నాయి. అండ్ ఈసారి థీమ్ వచ్చేసి making the inhaled treatments accessible to all. అంటే ఆస్తమాలో ఏంటంటే మిగతా వ్యాధుల కంటే కూడా ఒకటి ఇన్హేలర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే ఇన్హేలర్ ట్రీట్మెంట్స్ వచ్చేసి దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే రెగ్యులర్ వేసుకునే గోళీల కంటే డైరెక్ట్గా మనం ఆ డ్రగ్ అనేది ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడికే పంపిస్తాం. సో డ్రగ్ డోస్ తక్కువ అవసరం అవుతుంది అండ్ రిలీఫ్ కూడా తొందరగా వస్తుంది.